Hello, pass stage pass లేకుండా పైకి పంపొద్దు. అలానే కింద ఎవరన్నా స్టేజీ పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వచ్చేసేయండి. స్టేజీ పాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పైకి వచ్చి కూర్చోండి. మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ గారు అలానే chandrababu naidu గారు రాబోతున్నారు.
అమ్మలారా.
ముందుకు వచ్చే బెటర్ కదా.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి నవ్యాంధ్ర.
వాడు లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా వాడు అదే ఆ, వాడు నిలబడి అమరావతి తిడుతున్నాడు. ఆ, ఎవడు పిలవమన్నాడు మమ్మల్ని అంటే ఎవడు పిలిచాడు అని అడిగా. నువ్వెందుకు మాట్లాడుతున్నావు అన్నాడు. అరే నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి నాకు తెలుసు, నువ్వు నాకేం.